హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ తెలుగింటి అమ్మాయినండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఫ్రైడే ముందు రోజు నైట్ తీసిన వీడియో అండి. ఈ అంట్లు కడిగేదైతే, ఎందుకంటే నేను నైట్ టైమే అంట్లు అనేది క్లీన్ చేసుకుంటానండి. భోజనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అంట్లు అయితే కడుగుతానండి. నైట్ అంట్లు కడిగేసుకుంటే ఉదయం కొంచెం పని అనేది తక్కువగా ఉంటుందని చెప్పేసి ఎక్కువ శాతం నేను అంట్లు అయితే నైట్ టైమే కడిగేస్తానండి. కొంచెం ఓపిక చేసుకుని నైట్ టైం ఇలా అంట్లు కడుక్కుంటే మాత్రం ఉదయం పని మాత్రం చాలా తక్కువ ఉంటుంది. అలానే ఫ్రైడే కదండి, ఇంకా రేపు పని కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. పూజ పని అలా అంటే చూడండి, ఇప్పుడు కడిగితేనే ఇన్ని అంట్లు ఉన్నాయి కదండి. అదే అంట్లు కడగకుండా మార్నింగ్ కడుగుదాంలే అనుకుంటే మాత్రం ఇంకా అంట్లు అయితే ఎక్కువైపోతాయండి. అందుకని చెప్పేసి నైట్ టైం కొంచెం ఓపిక తెచ్చేసుకుని నైట్ అంట్లు కడిగేసుకుంటే ఉదయం పని అయితే తక్కువ ఉంటుంది. అలానే నేను పిల్లల వాటర్ బాటిల్ కూడా ఇలా బ్రష్ పెట్టేసి కూడా కడిగేసేసానండి. స్మెల్ అనేది ఉండదు. చూడండి, అంట్లు మొత్తం ఇలా కడిగేసిన తర్వాత చూడండి అంట్లన్నీ ఇలా కడిగేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే గ్యాస్ బండ గ్యాస్ పొయ్యిని కూడా ఇంకా నీట్గా ఇలా చేసుకున్నా. అలానే ఇంకా ఇక్కడ ఇడ్లీ పిండి అయితే పొంగిద్దేమో అని చెప్పేసి నేను ఇలా ప్లేట్లు అయితే పెట్టుకున్నానండి. ఎందుకో ఒక్కొక్కసారి ఇడ్లీ పిండి పొంగి గ్యాస్ బండ అంతా పడిపోయి వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి. అలానే ఉదయం లేవంగానే చూడండి, ఇంటి ముందు అయితే చాలా బాగుండిద్దండి. మా ఇంటి ముందు వాతావరణం చాలా ప్రశాంతంగా ఉండిద్ది. నేను బయట కూడా ఊడ్చేసి ఇలా నీళ్ళు జల్లేసి ముగ్గు కూడా పెట్టేసానులేండి. ఇంకా ఫ్రైడే కదా, పసుపు కుంకుమ వేసేసి కొంచెం ఇలా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. అలానే ఇల్లు కూడా ఊడ్చేసి ఇల్లు తుడిచేసిన తర్వాత నేనైతే వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు ఫ్రైడే అని చెప్పేసి ఇంకా టీ తాగడం అలాంటిది ఏమి ఉండదండి. టీ తాగం, అలానే టిఫిన్ కూడా చేయమండి. ఇంకా కొంచెం వాతావరణం కూడా చల్లగా ఉందని చెప్పేసి వేడి నీళ్ళు అయితే పెట్టేశానండి. వేడి నీళ్ళు అన్నా తాగుదామని. చూడండి, ఇడ్లీ పిండి పొంగిద్దని పెట్టానా, ఇడ్లీ పిండి అయితే పొంగలాదులేండి. ఒక పక్క అయితే ఇడ్లీకి పెట్టేసుకున్నానండి. ఇడ్లీకి వాటర్ వేసేసుకుని ఇడ్లీ కుక్కర్ పెట్టేసుకున్నా. అలానే పప్పు చేద్దామని చెప్పేసి ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకుని పప్పులో వేసేసుకున్నానులేండి. పప్పు కుక్కర్ కూడా పెట్టేసుకున్నానండి. టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర అలానే కారం వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకుంటే చాలండి. ఇంకా ఇడ్లీ పిండిలోని కొంచెం సాల్ట్ వేసేసుకుని ఇడ్లీ పిండి అయితే కలిపేసేసి ఇంకా ఇడ్లీలు అయితే పెట్టేసుకుంటాను.
ఎందుకో కానండి ఇడ్లీలే కొంచెం తొందరగా అవుతాయి కదండి. మనం గ్యాస్ పొయ్యి దగ్గర ఉండి చేసే పని లేకోకుండా ఇడ్లీలు పెట్టేసుకుని వేరే పని కూడా చేసుకోవచ్చండి. అదే దోశలు అనుకోండి, దోశలు ఇంకా చపాతీలు పూరీలు ఇలాంటివి అయితే మనం ఇంకా స్టవ్ దగ్గరే ఉండి చేయాలండి. కానీ ఇడ్లీ ప్లేట్లు కడగాలంటే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది కదండి, ఎండిపోయి తొందరగా పోవు. చూడండి, వాటర్ కూడా బాగా మరిగిపోయాయండి. ఇంకా ఇడ్లీ ప్లేట్లు పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించేసుకుంటే చాలండి, ఇడ్లీలు అయిపోతాయి. అలానే పప్పు కూడా విజిల్స్ వచ్చేసాయండి. ఇంకా ఇడ్లీలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇడ్లీ కుక్కర్ ఇంకా ఇడ్లీ కుక్కర్ పక్కన పెట్టేసేసానండి. ఇడ్లీలు అయిపోయినాయి. అలానే రైస్ కూడా పెట్టేసుకున్నానండి ఆ గ్యాస్ మీద. ఈరోజు రైస్ అయితే కొంచెం కొంచెమే వండుతున్నానులేండి. ఇంకా ఇడ్లీలను అయితే ఇలా సపరేట్ చేసుకుని నేను ఎప్పుడైనా సరే ఇడ్లీలని హాట్ బాక్స్లో వేసేసుకుంటానండి. ఇడ్లీలు అయిపోగానే ఇలా వీటిని సపరేట్ చేసుకుని అలానే ఉంచేసామనుకోండి, ప్లేట్లు ఇంకా ఎక్కువ వాటికే పట్టేసి తొందరగా కడగడానికి కూడా తొందరగా పోవండి ఇడ్లీ ప్లేట్లు. హాట్ బాక్స్లో పెట్టుకుంటే ఇడ్లీలు కూడా కొంచెం వేడిగానే ఉంటాయి కదా, వేడి వేడి ఇడ్లీలు తింటేనే బాగుండిద్ది. పిల్లలు బ్రష్ చేస్తారని చెప్పేసి ఇంకా హాట్ బాక్స్లో అయితే పెట్టేశారండి, వేడిగా ఉంటాయి అని చెప్పేసి. చూడండి, ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. బ్రష్ చేసేసి వాళ్ళకైతే ఇడ్లీలు పెట్టించేసారండి. కొంచెం కారపొడి వేసి ఇచ్చేసాను. అలానే టమాటా చట్నీ ఉంటే టమాటా చట్నీ కూడా వేసి ఇచ్చేసానులేండి.
ఇడ్లీ పిండి పొంగలాదులే కానండి, కానీ ఇడ్లీలు మాత్రం చాలా సాఫ్ట్గా ఉన్నాయండి, చాలా బాగా వచ్చాయి.
పప్పు కూడా ఉడికిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకుని కుక్కర్ మూత తీసేసుకున్న రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుని అలానే చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకుని పప్పు తాలింపు పెట్టేసుకుంటే చాలండి.
పప్పు చేయడం కూడా ఈజీ, అలానే తొందరగా కూడా అయిపోయింది కదండి.
ఆయిల్ వేడిన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, అలానే కొంచెం పసుపు, నాలుగు వెల్లుల్లి వేసుకున్నాను. ఎండుమిర్చి ఎక్కడో పెట్టానండి, అవి అయితే అసలు దొరకట్లేదు. ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు అంటారు కదండి, ఎడమ చేత్తో పెట్టినవి తొందరగా దొరకవు అని. అలానే నేను కూడా ఆ ఎండుమిర్చి అయితే ఎడమ చేత్తో ఎక్కడో పెట్టేసానండి, అవి అయితే దొరకట్లేదు, తెప్పించాలి. ఇంకా కొంచెం ఇంగువ, కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. ఇంగువ వేసుకుంటే పప్పు చాలా బాగుండిద్దండి, స్మెల్ అయినా టేస్ట్ అయినా. తాలింపునైతే పప్పులో వేసేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరిగిచ్చేసుకుంటే చాలండి, ఎక్కువసేపు అవసరం లేదు తాలింపు పెట్టినాక. అన్నం కూడా అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలు.
ఇంకా పప్పు బాగా మరిగిందండి. ఇంక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని పప్పునైతే వేరే గిన్నెలోకి సపరేట్ చేసుకుంటానండి. వేరే గిన్నెలోకి సపరేట్ చేసుకున్న అంట్లు కూడా కడిగేసానులేండి. చూడండి, అంట్లు కడిగేసి గ్యాస్ పై కూడా నీట్గా చేసేసుకున్న. పిల్లలకు బాక్సులు కూడా పెట్టి ఇచ్చేసానులేండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇలా అయితే ఉందండి. చూడండి, పప్పు టమాటా అలానే రైస్ కూడా పిల్లలకి పెట్టంగా కొంచెం అయితే ఉంది. ఇంకా మినపవడియాలు ఇంట్లో ఉంటే వేయించానండి. అవి పిల్లలకి కొన్ని పెట్టిచ్చేసాను, అలానే కొన్ని అయితే ఇలా ఉంచేసానండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.